Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ ఉంటే నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ ఉంటే లైక్ చేసి మన వీడియోలకైతే ఎంటర్ చేద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇక IPL హిస్టరీలోనే one of the most successful teams ఒకటి అక్కడ చెన్నై సూపర్ కింగ్స్. మరి చెన్నై సూపర్ కింగ్స్ రాబోయే ఆక్షన్కి ముందు మరి ఎవరెవరిని రిటైన్ చేసుకుంటుందో మనం ఈ వీడియోలో చూద్దాం. Friends, already Mumbai Indians, Delhi Capitals, K K R and R C B గురించి అయితే వీడియోస్ అయితే వచ్చినాయి. ఇంకా ఆ వీడియో చూడకపోతే గిట్ట డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళైతే చూడండి. ఇక రాబోయే వీడియోస్ కూడా మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక చెన్నై సూపర్ కింగ్స్ మరి ఎవరిని రిటైన్ చేసుకుంటుంది? ఫ్రెండ్స్ ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి మరి ఎవరెవరిని రిటైన్ చేసుకుంటుంది అనేది. ఇక్కడ మనం అక్కడ మెయిన్గా చూసుకుంటే వీళ్ళకైతే ఎనిమిది మంది అయితే మనకు కనబడుతున్నారు అక్కడ మెయిన్ ప్లేయర్స్. అక్కడ మనం చూసుకుంటే ఎంఎస్ ధోని, రుతురాజ్ గైక్వాడ్, రవీంద్ర జడేజా, శివమ్ దూబే, దీపక్ చాహరు, మతీషా పతిరానా, ముస్తాఫిజుర్ రెహమాన్ అండ్ తుషార్ దేశపాండే. ఈ ఎనిమిది మంది కూడా లాస్ట్ సీజన్లో మంచిగా రాణించులు. ఇంకా ఇద్దరు ప్లేయర్స్ అయితే మనకు అక్కడ కనబడుతున్నారు, మహేష్ తీక్షణ అండ్ డేవిడ్ కాన్వే కూడా వీళ్ళకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ప్లేయర్స్ అని చెప్పుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ అక్కడ మిచెల్ సాంట్నర్ కూడా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మరి చాలా అంటే చాలా ప్లేయర్స్ అయితే కనబడుతున్నారు. మరి ఎవరిని రిటర్న్ చేసుకుంటారు అనేది మనకి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక అక్కడ మనం మెయిన్గా చూసుకుంటే మరి ఎంఎస్ ధోనిని రిటర్న్ చేసుకుంటారా చేసుకోరా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్ అయితే మనకు కనబడుతుంది. అక్కడ బీసీఏ కూడా క్లూ ఇచ్చింది అక్కడ. మరి ఏంటంటే అక్కడ మీరు ఇంటర్నేషనల్ Cricket కు రిటైర్మెంట్ ఇచ్చి ఐదు సంవత్సరాలు అయితే గిట్ట ఖచ్చితంగా మరి అక్కడ అన్క్యాప్డ్ ప్లేయర్ కింద తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుందని అక్కడ ఆల్రెడీ స్పష్టంగా చెప్పింది. బట్ ఎంఎస్ ధోని రిటైర్ అయితే నాలుగు సంవత్సరాలు అవుతుంది. బట్ ఆ రూల్ అయితే చేంజ్ చేసే అవకాశం అయితే ఉంది. అక్కడ ఎంఎస్ ధోని కోసమైనా చేంజ్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మరి ఎంఎస్ ధోని చూసినాక లాస్ట్ సీజన్లో మరి హోమ్ గ్రౌండ్ అవే గ్రౌండ్ అనేది తేడా లేకుండా, నార్త్ వెస్ట్ ఈస్ట్ సౌత్ అనేది తేడా లేకుండా ప్రతి స్టేడియంకి వెళ్ళినా అని దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఎంఎస్ ధోని కోసమైనా అని అక్కడ మొత్తం రూల్స్ అనేది చేంజ్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి ఫోర్ ఇయర్స్కి అయితే ఆ రూల్ అయితే పెట్టే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ రూల్ పెడితే ఖచ్చితంగా CSK అయితే ఎంఎస్ ధోని అయితే రిటర్న్ చేసుకుంటుంది. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్. లాస్ట్ సీజన్లో మరి మంచిగా రానిచ్చిండు. విత్ the bat అక్కడ మనం చూసుకుంటే ఎన్ని రన్స్ కొట్టిండు, అక్కడ ఐదు వందల ఎనభై మూడు రన్స్ కొట్టిండు, one eighty eight highest score, fifty three average ఉంది, వన్ ఫార్టీ వన్ స్ట్రైక్ rate ఉంది, ఒక హండ్రెడ్ కొట్టిండు, నాలుగు ఫిఫ్టీస్ అయితే కొట్టిండు. కన్సిస్టెంట్గా రానిచ్చిండు. స్లో పిచ్లో ఇన్నింగ్స్ని బిల్డ్ చేసిండు. మరి ఫాస్ట్ పిచ్లో అయితే మంచిగా స్ట్రైక్ రేట్తో అయితే ఆడిందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఓవరాల్ చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్ మాత్రం మంచి ఫామ్ అయితే కనబడుతుంది లాస్ట్ సీజన్లో. మరి ఈ సీజన్లో కూడా అదే కంటిన్యూ చేయాలని కోరుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మరోసారి రుతురాజ్ గైక్వాడ్ని రిటైన్ చేసుకుంటారు. కెప్టెన్గా కూడా కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
ఇక CSK కి మరో కీ ప్లేయర్ ఎవరంటే అక్కడ రవీంద్ర జడేజా. లాస్ట్ సీజన్లో కూడా మరి రెండు డిపార్ట్మెంట్లు కూడా మంచిగా రాణించిండు. పద్నాలుగు మ్యాచ్లో రెండు వందల అరవై ఆరు రన్స్ కొట్టిండు విత్ the bat. అక్కడ స్ట్రైక్ రేట్ చూసుకుంటే వన్ ఫార్టీ టూ ఉంది, ఆవరేజ్ చూసుకుంటే ఫార్టీ ఫోర్ అవుతుంది, ఫిఫ్టీ సెవెన్ హైయెస్ట్ స్కోరు. ఇక విత్ the ball అక్కడ మనం చూసుకుంటే ఎనిమిది వికెట్లే తీసుకున్నాడు సెవెన్ పాయింట్ ఎయిట్ ఎకనమీతోని. ఓవరాల్గా చూసుకుంటే రెండు డిపార్ట్మెంట్లు కూడా మంచిగా రాణించిండు కాబట్టి ఖచ్చితంగా మరోసారి రిటర్న్ చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక చెన్నై సూపర్ కింగ్స్కి లాస్ట్ సీజన్లో మరి మిడిల్ ఆర్డర్లో మంచిగా రాణించిన ప్లేయర్ వచ్చేసి శివమ్ దుబే. పద్నాలుగు మ్యాచ్లో మూడు వందల తొంభై ఆరు రన్స్ కొట్టిండు, sixty six highest score, thirty six average, one sixty two strike rate, మూడు ఫిఫ్టీలు అయితే ఉన్నాయి. కన్సిస్టెంట్గా మంచి క్యామేస్ ఆడినని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా శివమ్ దుబేని కూడా రిటర్న్ చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. లాస్ట్ సీజన్లో మరి మొత్తం మ్యాచెస్ ఆడకున్నా కానీ ఆడిన మ్యాచ్ల్లో మరి అక్కడ ఫుల్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు అక్కడ మతీష పతిరానా. ఆరు మ్యాచ్లో పదమూడు వికెట్లే తీసుకున్నాడు, four by twenty eight best ఉంది, seven point six eight economy ఉంది. ఖచ్చితంగా ఇతను కూడా అక్కడ రిటర్న్ చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక లాస్ట్ సీజన్లో మరి కొంచెం రీసెంట్గా పర్ఫార్మెన్స్ చేసిన దీపక్ చాహర్ను కూడా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దీపక్ చాహర్ ఒకవేళ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఫిట్ ఉంటే మాత్రం డెడ్లీ బౌలర్ కింద మారే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అంతకుముందు సీజన్లో మనం చూసినాక ఏ విధంగా అక్కడ మరి ఓపెనింగ్ స్పెల్ వేసిండో, కాబట్టి మరి అలాంటి ఫామ్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అవుతుంటుంది. ఖచ్చితంగా ఇతని వైపు కూడా వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది అక్కడ చెన్నై సూపర్ కింగ్స్. లాస్ట్ సీజన్లో మరి బౌలింగ్తో మంచిగా రాణించిన ముస్తాఫిజుర్ రెహమాన్ కూడా అక్కడైతే మనకు కనబడుతున్నాడు. తొమ్మిది మ్యాచ్లో పద్నాలుగు వికెట్లే తీసుకున్నాడు, నైన్ పాయింట్ టూ సిక్స్ ఎకనమీతోని. అన్ని మ్యాచ్లు ఆడలేడు, తొమ్మిది మ్యాచ్లు ఆడిండు లాస్ట్ సీజన్, నా పద్నాలుగు వికెట్లే తీసుకున్నాడు మరి నైన్ పాయింట్ టూ ఎకనమీతోని. ఓవరాల్ చూసుకుంటే మరి ఇతను కూడా లాస్ట్ సీజన్లో అయితే మంచిగా రాణించిండు. చీపక్ కండిషన్స్ కూడా ఇతనికైతే మంచిగా యూస్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా ఇతన్ని కూడా రిటర్న్ చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ తుషార్ దేశ్పాండే. తుషార్ దేశ్పాండే కూడా చాలా అంటే మంచిగా రాణించిన చెప్పుకోవచ్చు. పదమూడు మ్యాచ్లో పదిహేడు వికెట్లే తీసుకున్నాడు, ఎయిట్ పాయింట్ ఎయిట్ త్రీ ఎకనంతోని. అంతకుముందు సీజన్లో కూడా అక్కడ ఇరవై ఒక్క వికెట్లే తీసుకున్నాడు. బ్యాక్ టు బ్యాక్ సీజన్లో మరి మంచిగా రాణించిన చెప్పుకోవచ్చు. మరి ఇతను కూడా కంటెస్టెంట్లో అయితే ఉంటాడు. ఇక ఓవరాల్గా చూసుకుంటే మరి ఎనిమిది మంది కూడా మంచిగా రాణించిన చెప్పుకోవచ్చు అక్కడ CSK అయితే. ఇక వీళ్ళు ప్రాబబిలిటీ అక్కడ మనం రిటర్న్ చేసుకున్న ప్లేయర్స్ చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్, రవీంద్ర జడేజా, శివమ్ దుబే అండ్ దీపక్ చాహర్, వీళ్ళు నలుగురిని అయితే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఆర్టీఎం క్వాడ్ ద్వారా మరి అక్కడ మతీషా పతిరానా అండ్ తుషార్ దేశ్పాండేను తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఎంఎస్ ధోనిని కూడా తీసుకుంటారు. మరి అక్కడ అన్క్యాప్డ్ ప్లేయర్ రూల్ కింద అయితే ఖచ్చితంగా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి చూడాలి మరి అక్కడ CSK మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఖచ్చితంగా ఎంఎస్ ధోని అయితే తీసుకుంటాడు. ఒకవేళ గిట్ట ఎంఎస్ ధోని తానిచ్చి తాను తప్పుకుంటే మాత్రం ఏమో కానీ ఇంకా మరో సీజన్ ఆడుతుంటే ఖచ్చితంగా అతనైతే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఓవరాల్ చూసుకుంటే ఇది మరి మీ యొక్క ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. ఇక క్రితం వీడియోస్లో కూడా అక్కడ మనం Mumbai Indians, Delhi Capitals, K K R and R C B గురించి అయితే చేసినాం. ఇంకా ఆ వీడియోస్ చూడకపోతే గిట్ట డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉంటాయి, ఖచ్చితంగా వెళ్ళైతే చూడండి. ఇంకా రాబోయే వీడియోస్ కూడా మిస్ కావద్దని కూడా ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.